పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో 6 నూతన ఆర్టీసీ బస్ సర్వీసులను రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ కాంప్లెక్స్ లో ప్రారంభించారు. జెండా ఊపి మంత్రి బస్సు సర్వీసులను ప్రారంభించారు. అన్ని ప్రాంతాలకు బస్సు సర్వీసులను అందించి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చేయడమే తమ లక్ష్యమని మంత్రి అన్నారు. పార్వతీపురం నుంచి సాలూరు, పాలకొండ ప్రాంతాలకు సర్వీసులను పెంచినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ్ చంద్ర పాల్గొన్నారు. ఆర్టీసీ కావాల్సింది మౌలిక వసతులు, సదుపాయాలు కల్పిస్తాం. పార్వతీపురం ఆర్టీసీ డిపో నూతన భవనాలు శ్రీకారం చేస్తాం. ఆర్టీసీ డిపోల సమూల మార్పులు తీసుకొస్తాం. జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ మైదానం ఏర్పాటు చేస్తాం. ఆర్టీసీ మనుగడకు కార్మికులకే ప్రధానం. ఆర్టీసీ కార్మికులకు వెన్నుదన్నుగా ప్రభుత్వం ఉంటుంది. కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని నిర్లక్ష్యం చేసింది. ప్రయాణికుల భద్రతకే మొదటి ప్రాధాన్యత ఇస్తాం. అనునిత్యం ప్రజా సమస్యలపై అన్ని శాఖల మంత్రులను కలిసి మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మీరు వచ్చి సమస్యలు పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే విజయ్ చంద్ర కోరుతూ ఉంటారు.
ytrend చేస్తారు.
ఎంతో వెనుకబడిన ప్రాంతమైన ఈ మన్యం జిల్లా పార్వతీపురం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఎందుకంటే అన్నీ ఉండి రాష్ట్రానికి నడిబొడ్డున ఉన్న నగరాలు అయితేనేం, నియోజకవర్గాలు అయితేనేం అభివృద్ధి చెందడం కాదు, ఎక్కడో విసిరేసి బట్టి ఉన్న ఇలాంటి నియోజకవర్గాలపై దృష్టి పెట్టాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 6 నెలల్లోనే ఏవైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏవైతే కావాలో ప్రజలకు అందిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి ప్రాంతాల్లోనే అభివృద్ధి చేస్తే రాబోయే తరాలు కూడా చెప్పుకుంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అలాగే మా కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం, ఉద్దేశం ఇలాంటి జిల్లాలను అభివృద్ధి తీసుకొని రావాలా. గత ప్రభుత్వంలో జిల్లాలు ఏర్పాటైనాయి. కొత్తగా జిల్లాలన్నీ కలిపి 26 జిల్లాలుంటే ఆనాటి ప్రభుత్వంలో వాళ్ళు పేరుకు మాత్రమే జిల్లా రూపకల్పన జరిగింది. జిల్లా కేంద్రాల్లో అయితేనేం, చుట్టుపక్కల నియోజకవర్గాల్లో అయితేనేం కేవలం కొన్ని మౌలిక వసతులే కల్పించి ఏదో ఆడంబరంగా ఏర్పాటు చేయడం జరిగిందే తప్పక ఎప్పుడు ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఈరోజు నేనైతే ఏ శాఖల తరపున మంత్రిగా ఉన్నానో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ట్రాన్స్పోర్టు, ఆర్టీసీ, క్రీడా శాఖల నుంచి నేను మంత్రిగా పనిచేస్తున్నా. సోదరులు విజయ్ కుమార్ గారు గత 5 నెలల నుంచి ప్రతి ఒక్క రోజు ఫోన్ చేయడము, లేకపోతే అసెంబ్లీలో కలిసినప్పుడల్లా, అన్నా నేను ఈ ప్రాంతం నుంచి ఎన్నికయ్యాను, మాకు చాలా వెనుకబడిన ప్రాంతం, ఎప్పుడు ఎవరు మా ప్రాంతానికి వచ్చేదానికి కూడా పెద్ద సుముఖతగా వ్యక్తం చేయరు, కాబట్టి మీరు రావాలి, మీరు వచ్చినప్పుడు తప్పకుండా మా ప్రాంతంలో ఉన్న పరిస్థితులు చూడండి, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే చిరస్థాయిగా మీ పేరు మా పేరు ప్రభుత్వం యొక్క పేరు నిలిచిపోతుందని చెప్పడంతోనే ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ప్రభుత్వము నేను సిద్ధంగా ఉన్నాను, మీ సమస్యలపై పోరాడతాం. రాబోయే కాలంలో శాంతియుతంగా మీకు ఏవైతే కార్మికుల యొక్క డిమాండ్లు ఉన్నాయో ఒక్కొక్కటిగా చర్చించి
వాటిని రీస్టార్ట్ చేయడం వలన ఇక్కడ ఉండే కమ్యూనిటీ, మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఏం చెప్తారంటే కనెక్టివిటీ ఉన్న ప్రతి దగ్గరికి కమ్యూటింగ్ చేయాలి అంటే ఆ రవాణా వ్యవస్థని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది.
ఆర్టీసీ సమస్యలపై చర్చించడం, ముఖ్యంగా ఇక్కడున్న ఆర్టీసీ గ్యారేజ్ అయితేనేం, బస్ స్టాండ్ అయితేనేం, రేపు రాబోయే కాలంలో కొత్త హంగులతో ఈ నియోజకవర్గ ప్రజలకు అందించేదానికి ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటా ఉందని చెప్పేదానికి గర్వంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ నియోజకవర్గాన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్గా చేయడం, ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. కాబట్టి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి నియోజకవర్గాలపై దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పార్వతీపురం డిపో అయితేనే బస్ స్టాండ్ను కొత్త హంగులతో నిర్మించేదానికి ఏపీఎస్ఆర్టీసీ అలాగే రోడ్డు రవాణా శాఖ నాంది పలుకుతా ఉంది. అలాగే ఈ పార్వతీపురంలోనే క్రీడల కోసం ఎవరైతే బాలబాలికలు ఉన్నారో వాళ్ళ కోసం అధునాతన హంగులతో ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అలాగే ఇండోర్ స్టేడియంను కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా నిర్మిస్తాం. అలాగే గత ప్రభుత్వం ఇక్కడ జిల్లా కేంద్రం ఏర్పాటు చేస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్టీఓ ఆఫీసు, అలాగే ఇక్కడ ఏమైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన మౌలిక వసతులు కల్పించాలో అవన్నీ కల్పించేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో కొన్ని వెనుకబడి నియోజకవర్గాలు ఇలాంటి ప్రాంతాలపై ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగానే మంత్రులైన మేము ఒక్కొక్కరం ఈ ప్రాంతాలకు వచ్చి ఇక్కడ ఇక్కడ ప్రజలైతేనేం, శాసనసభ్యులైతేనేం, ఇక్కడ నాయకులు చూపిస్తున్న ప్రేమ చాలా అమోఘ్యంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు చూపించిన ప్రేమకైనా మేము బానిసలమై ఇక్కడ అభివృద్ధికి కట్టుబాటుగా పనిచేస్తాం. ముఖ్యంగా ఇంకా ఆర్టీసీ విషయానికి వస్తే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా ఆర్టీసీ నిర్వీర్యం కావడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చి 6 నెలల్లోనే ఆర్టీసీని ఏ విధంగా గాడిలో పెట్టాలంటే ముఖ్యంగా బస్సు కొనుగోలు జరగాల. రాబోయే కాలంలోనే ఈ రాష్ట్రంలో 2000 ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను రోడ్డుపైకి తీసుకొని వచ్చేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే సంతోషం ముఖ్యం, ఎప్పుడు ఎవరు పట్టించుకోలేని ఈ ఆర్టీసీ కార్మికుల విషయాల్లో ఇప్పుడు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే గత 3 రోజుల ముందు నైట్ అలవెన్స్ విషయం అనేది ఒకటి చాలా రోజులుగా పెండింగ్ ఉంటే ఆర్టీసీలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని అది ఇప్పించడం జరిగింది. అలాగే కార్గో సర్వీసెస్ కూడా ఆర్టీసీలో ఒక భాగంగా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలు ఏవైతే డిటిడిసి అనుకోండి, మిగతా కొరియర్ సంస్థల లాగానే డోర్ టు డోర్ డెలివరీ చేసే విధంగానే నిన్న చర్యలు తీసుకొని వైజాగ్లో అక్కడ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఆర్టీసీ ప్రయాణికుడికి కార్మికుడికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకొకటి, ఆర్టీసీకి వందలాది వేలాది కోట్ల ఆస్తులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరైతే దొంగగా బినామీలుగా మారి ఆ భూములు కాజేశారో అతి త్వరలోనే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. న్యాయపరంగా ప్రభుత్వానికి సంస్థకు దక్కే ఆస్తులన్నిటి వెనక్కి తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఆర్టీసీ బలం కావాలంటే రెవెన్యూ పరంగా స్థిరీకరణ జరగాలి. దానికోవలోనే ఏ నియోజకవర్గాల్లో ఆర్టీసీ భూములు ఉన్నాయో దాన్ని 33 ఏళ్ల లీజులో ఎవరైతే మంచి కంపెనీలు ముందుకు వస్తాయో ఆ కంపెనీల ద్వారా నిర్మించి ఆ సంస్థ మనుగడ అలాగే ఆ సంస్థకు రెవెన్యూ పరంగా లాభం చేకూరే విధంగా ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడికి రావడంతో మాకు ఏవైతే సమస్యలు మా దృష్టికి వచ్చాయో అవి తప్పకుండా ముఖ్యమంత్రి గారికి మన గౌరవ శాసనసభ్యుల ద్వారా తీసుకొని పోతాం. నా పరిధిలో ఉన్న ఆర్టీసీ, రవాణా అలాగే స్పోర్ట్స్కి సంబంధించి ఏవైతే వెసులుబాట్లు ఉన్నాయో అవన్నీ రాబోయే 4 సంవత్సరాల్లో ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో తీసుకొని వచ్చి ఇక్కడ ప్రజల యొక్క అభివృద్ధి కోసం దోహదపడేగా పనిచేస్తాం.